విడవలూరు మండలంలోని పార్లపల్లి గ్రామంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి హాజరై ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పూర్తిగా శూన్యమైందని, ముఖ్యంగా మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం దారుణమని తీవ్రంగా విమర్శించారు.
ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలను మంజూరు చేయడం జరిగింది. అందులో 7 మెడికల్ కాలేజీలు పూర్తయినాయి, 5 మెడికల్ కాలేజీలు ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇంకా 2 మెడికల్ కాలేజీలు ప్రారంభోత్సవం చేసుకోవాలి. మిగతా 10 మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయి. ఈ ప్రైవేటుకు అప్పగించాలని ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ అన్నిటి కూడా కార్పొరేట్ సంస్థల్లో ఈ మెడికల్ కాలేజెస్ కానీ అప్పగిస్తే పేద ప్రజలు వైద్యానికి, విద్యకు దూరం అయిపోతారు. ఒక ఎంబీబీఎస్ సీటు కావాలంటే 2 కోట్ల నుంచి 5 కోట్ల వరకు డొనేషన్ కట్టాలి. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ముస్లిం మైనారిటీలు కానీ, మత్స్యకారులు కానీ, కాపులు కానీ, ఇంకా ఇతర క్యాస్ట్లన్నీ కూడా ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంత డబ్బులు డొనేషన్ కట్టి డాక్టర్లు చదివించాలా అంటే పేద కుటుంబాలకు జరిగే పని కాదు. కేవలం నారావారి కుటుంబం బాగుపడాలని, వ్యాపార సామ్రాజ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని ఈ మెడికల్ కాలేజెస్ అన్నిటికీ కూడా ప్రైవేటుకు అప్పగించి దాంట్లో భాగస్వాములు కావాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయానికి వచ్చాడు చంద్రబాబు. ముందు ఎన్నో వాగ్దానాలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పిచ్చి పనులు చేస్తూ పేద ప్రజలకు విద్యను, వైద్యాన్ని దూరం చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయానికి వచ్చారు. దీనికి సంబంధించి ఈ నెల 12వ తేదీ కోవూరులో ర్యాలీ పెడుతున్నాం.
11
11వ తేదీ ఉండింది, 12వ తేదీకి మార్చారు. రాష్ట్రం అంతటా కూడా 12వ తేదీ ఈ ర్యాలీలు అన్ని నియోజకవర్గాల హెడ్ క్వార్టర్స్లో నిర్వహిస్తున్నాం. మన నియోజకవర్గంలో కోవూరులో ఉదయం 9 గంటలకి కోవూరు బజార్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ పత్రికా విలేకరుల సమావేశం ఉంటుంది. దామేగుంటలో, రెడ్డిపాలెంలో ఒక విషయం చెప్పాను. నెల్లూరులో నారాయణ మెడికల్ కాలేజీలో చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి భువనేశ్వరి గారికి భాగస్వామ్యం ఉంది, దాంట్లో పార్ట్నర్ అని చెప్పి చెప్పాను.
దీని మీద జిల్లాకు సంబంధించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టి నా గురించి మాట్లాడాడు. నేను భువనేశ్వరి గారి గురించి ఎక్కడా చెడ్డగా మాట్లాడలేదు. శ్రీమతి భువనేశ్వరి గారు అన్నాను, భువనేశ్వరి గారు అన్నాను తప్ప ఇంకొక మాట నేను ఎక్కడా మాట్లాడలేదు. అందులో ఎన్టీ రామారావు గారి కూతుర్లన్నా కుమారులన్నా నాకు అభిమానం. నాకు మొట్టమొదటిగా రాజకీయ భిక్ష పెట్టింది ఎన్టీ రామారావు గారు. మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చనిపోయిన తర్వాత నన్ను ఎమ్మెల్యేని చేసి మంత్రిని కూడా చేశాడు ఎన్టీ రామారావు గారు. ఈ విషయం నాకు వాళ్ళ ఫ్యామిలీ అంటే అభిమానం అనే విషయం బాలకృష్ణ గారికి కూడా తెలుసు. కావాలని నేను మాట్లాడకపోయినా ఏదో మాట్లాడి పబ్బం గడుపుకోవాలని చెప్పి చూస్తున్నారు. ఆయన ఇంకా నేనేదో చాలా గ్రేట్ లీడర్నని, గొప్ప నాయకుడినని చెప్పుకుంటుంటాడు ప్రసన్న కుమార్ రెడ్డి అని మాట్లాడాడు. 9 సార్లు నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే కోవూరు నియోజకవర్గంలో 6 సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిచాను. ఎన్టీ రామారావు గారి మంత్రివర్గంలో మంత్రిగా చేశా. ఎప్పుడు కూడా మా నాయకులతో కానీ, మా కార్యకర్తలతో కానీ, మా ప్రజలతో కానీ, మా మహిళలతో కానీ ప్రసన్నగానే మధ్యలో ఉండేనే తప్ప నేను ఎమ్మెల్యే అని, మంత్రి అని ఎక్కడ అహంకారం, అహంభావం ప్రదర్శించలా. ఎప్పుడూ మా వాళ్ళ మధ్యలోనే ఉన్నా. ఆప్యాయంగా పిలుచుకుంటారు, ప్రసన్న అని పిలుస్తారు. నాకు ఆ పొగురు లేదు చంద్రమోహన్ రెడ్డి గారు. అదేవిధంగా లక్ష్మీ పార్వతిని నెత్తిన పెట్టుకున్నాడని మాట్లాడాడు. నేను అడుగుతున్నా చంద్రమోహన్ రెడ్డి గారిని, అయ్యా నువ్వే కదా ఎన్టీ రామారావు గారిని లక్ష్మీ పార్వతిని తీసుకొచ్చి అల్లీపురంలో నీ బెడ్రూమ్లో శోభనం చేయించావు కదా, అది మర్చిపోయినావా అని అడుగుతున్నాను. వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఇన్ని నువ్వు పెట్టుకొని మమ్మల్ని మాట్లాడడం ఏంది? హోటల్ దగ్గర చెప్పులు వేయించారయ్యా మీరంతా కలిసి. ఎన్టీ రామారావు గారి చివరి రక్తపు బొట్టు వరకు, చనిపోయే వరకు నేను, నాతో పాటు 13 మంది ఎమ్మెల్యేలు ఎన్టీ రామారావు గారితో ఉన్నాం. మీరంతా వైస్రాయ్ హోటల్లో సూట్ కేసులు తీసుకొని చంద్రబాబుని సీఎం అని చేశారు మీరు. మేము నిజాయితీగా చిత్తశుద్ధితో ఎన్టీ రామారావు గారితో కూడా కొనసాగాం. చనిపోయే వరకు ఎన్టీఆర్ గారితో ఉన్నాం మేము. మీలాంటి బుద్ధులు మాకు లేవు. ఏం మాట్లాడుతున్నావో? ఆఖరాకి మెంబర్షిప్ బుక్స్ లో కూడా ఎన్టీ రామారావు గారి ఫోటో తీయించేసినాడు చంద్రబాబు నాయుడు. దీని మీద తాళపాక రమేష్ రెడ్డి గారు, శ్రీపతి రాజేశ్వరరావు గారు గొడవ చేస్తే మరుసటి రోజు మళ్ళా మెంబర్షిప్ బుక్స్ లో ఎన్టీ రామారావు గారి ఫోటో చేర్పించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇంకొక విషయం గమనించండి, కృష్ణా జిల్లాకి ఎన్టీ రామారావు గారి పేరు పెట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీకుందా కొంచెమైనా? మీకుందా ఆ మనసు? మీకుందా?
ఎన్టీ రామారావు గారి పేరు పెట్టిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కృష్ణా జిల్లాకి. మీరేం చేశారు? అవసరానికి ఎన్టీ రామారావు గారి బొమ్మను వాడుకుంటున్నారు, అడ్డం పెట్టుకుంటున్నారు, చెప్పులు వేయాల్సిన దగ్గర చెప్పులు వేశారు, అధికారం లాక్కున్నారు. మీ వల్ల ఎన్టీ రామారావు గారు చనిపోయినారు. ఈ రోజు ఎన్టీ రామారావు గారు భజన చేస్తా ఉన్నారు. చంద్రమోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, నీకన్నా కూడా ఎన్టీ రామారావు గారి కుటుంబం అంటే నాకు అభిమానం. నీలో నరం నరం విషం నీలో. నీకు ఉదయం ఉదయం లేచి గోవర్ధన్ రెడ్డి గారే నిన్ను తంతా ఉన్నాడు, తన్నించుకుంటున్నావు. ఏదో ఒకటి మాట్లాడతావు గోవర్ధన్ రెడ్డి గారిని, అతను కాలుతో ఎగిసెగిసి తంతా ఉన్నాడు. నీకు బుద్ధి లేదు, నీకు మనిషివి కాదు నువ్వు. నా సంగతి నీకెందుకు చంద్రమోహన్ రెడ్డి, నీ సంగతి నువ్వు చూసుకో. ఏదో ఆ ఈవీఎంల ద్వారా ఎమ్మెల్యే అయిపోయినావు, నా గురించి మాట్లాడతావా? నీకు అర్హత లేదు. అదేమంటే మా పున్నూరు విజయాన్ని ఒకటి దొరికాడు ఆయనకి. ఆయనకి ఫోన్ చేసేది మా మేనమామ కొడుకు నన్ను తిట్టాడయా అని అంట. మరి అంత మేనమామ కొడుకు మీద నీకు అంత అభిమానం ఉంటే 2012లో నా మీద ఎందుకు పోటీ చేసావు కోవూరులో? ఆ రోజు ఎడకపోయింది? మా మేనత్త చెప్పింది కదా, వద్దురా సేనన్న కొడుకు, సేనన్న చనిపోయినాడు, నువ్వు పోటీ చెయ్యొద్దురా అంటే నువ్వు వచ్చావుగా తెలుగుదేశం పార్టీ తరఫున. బాగలేదు, పద్ధతులు మార్చుకో. ఏదో గెలిచిపోయినావు ఎమ్మెల్యేగా, నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకో. ఎందుకు మా మీద పడతావు? మమ్మల్ని తిడితే నీకు మంత్రి పదవి వచ్చేస్తుందా? నీకు ఆ చంద్రబాబు నాయుడు ఇచ్చేది మంత్రి పదవి? నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీని నాశనం చేసిన దాంట్లో నువ్వు మొదటోడివి మంత్రిగా ఉన్నప్పుడు మొదట్లో. నువ్వేంది మా గురించి మాట్లాడేది? నీ చరిత్ర, నీ బొంగు, నీ వ్యవహారం అంతా కూడా నెల్లూరు జిల్లా ప్రజలకు తెలుసు. రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి చేత చెప్పు దెబ్బలు తింటున్నావు, నీకు ఇంకా సిగ్గు రాలేదు, మళ్ళా మా మీద పడుతున్నావు. మా గురించి నీకెందుకయ్యా? రాష్ట్రంలో మీ పార్టీ ఎట్లా అధికారంలోకి వచ్చిందో అందరికీ తెలుసు. ఈవీఎంలతో అధికారంలోకి వచ్చింది, ప్రజలను ముంచేశారు. ఏదో ఒక పెన్షన్ చూపించేసి దాన్ని ఒక్కదాన్నే మేము ఇస్తున్నామని డబ్బాలు కొట్టుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పథకాలు ఇచ్చారు? 33 పథకాలు ఇచ్చారు. నేరుగా విజయవాడలో బటన్ నొక్కితే పేదవాళ్ళందరికీ కూడా వాళ్ళ అకౌంట్స్లో పడిపోయేది అమౌంట్. పెట్టేశాడు, ఒక పెన్షన్ అంటున్నాడు, పైన పైనే తూతు మంత్రంగా పరిపాలన సాగిస్తా ఉన్నారు. 16 నెలలు అయిపోయింది. ఏమిచ్చారు మీరు ఈ 16 నెలల్లో? పేదలను అసలు గుర్తించారా మీరు? ముందు దీని మీద దృష్టి పెట్టి, మీకు మంత్రి పదవులు ముఖ్యం కాదు, ఈవీఎంల ద్వారా మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ఉన్నన్ని రోజులన్నా నాలుగు మంచి పనులు పేదలకు చేసి మంచి పేరు తెచ్చుకోండి. మా మీద ఎందుకు పడతారు మీరు? నేనేమన్నాను భువనేశ్వరి గారిని? జగన్మోహన్ రెడ్డి గారి లక్షణాలు కూడా మీకు చెప్తాను. కర్ణాటకలో స్మగ్లర్ ఉన్నాడు, ఎర్రచందనం స్మగ్లర్ వీరప్పన్. అదేవిధంగా ఒసామా బిన్ లాడెన్ ఉన్నాడు, సద్దాం హుస్సేన్ ఉన్నాడు. ఆ లక్షణాలన్నీ చంద్రమోహన్ రెడ్డిలో ఉన్నాయి. ఆ ఒసామా బిన్ లాడెన్, ఆ వీరప్పన్ డ్రెస్ తీసేసి చంద్రమోహన్ రెడ్డికి ఇచ్చి గన్లు కానీ ఇచ్చామంటే సేమ్ అదే విధంగా ఉంటాడు. కండలేదు, ఎముకలు తప్ప కండలేదు ఆ బాడీలో. నేలకి అంతుంటాడు. ఎందుకు మాట్లాడతావు ఊరికేనే నువ్వు? నీ పని నువ్వు చూసుకో. ఈవీఎంలు ఎమ్మెల్యే నువ్వు, ఈవీఎంలు గెలిపిస్తే ఎమ్మెల్యేలు అయినారు, మీరు అధికారంలోకి వచ్చారు. ప్రజలైతే మాకు ఓట్లు వేశారు, 40% మాకు వచ్చాయి ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం పోలేదు పేద ప్రజల్లో. సంక్షేమ పథకాలు ఇచ్చాము. ఎందుకు మాట్లాడతావు చంద్రమోహన్ రెడ్డి? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎట్లా? అది నాకు అర్థం కాల. అంటే నీకు మంత్రి పదవి కావాలి ఇప్పుడు. ప్రసన్న కుమార్ రెడ్డిని, కాకాని గోవర్ధన్ రెడ్డిని, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని, వీళ్ళని ఏదో ఒక పత్రికా విలేకరుల సమావేశం పెడితే మమ్మల్ని తిడితే నీకు చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇస్తాడని నువ్వు అనుకుంటున్నావు. నీకు గెలకడం ఎక్కువ, గీరుకోవడం ఎక్కువ. ఒకరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని గీరి తన్నించుకుంటావు, మరుసటి రోజు గెలికి కాలుతో తన్నించుకుంటావు. ఈ రోజు నన్ను గెలికావు, నా చేత తన్నించుకుంటున్నావు. నీకు ఇదే పనే. నీ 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 శరీరం అంతా కూడా విషం చంద్రమోహన్ రెడ్డి. నీకు ప్రజలు ఓట్లేస్తే మీరు గెలవలేదు, మీ పార్టీ అధికారంలోకి రాలేదు. మోడీ గారి సహకారంతో ఈవీఎంల ద్వారా మీరంతా అధికారంలోకి వచ్చారు. మోసం చేశారు ప్రజల్ని. ఎన్టీ రామారావు గారి పేరు చెప్పుకునే అర్హత మీకు లేదు. ఎన్టీ రామారావు గారిని మానసికంగా హత్య చేసింది చంద్రబాబు నాయుడు. మీరు పాపం సినిమాల్లో ఉండి బాగా నటించి మనము దేవుళ్ళని చూడలేదు. ఎన్టీ రామారావు గారి రూపంలో కృష్ణుని చూసుకున్నాం, రాముడిని చూసుకున్నాం, వెంకటేశ్వర స్వామిని చూసుకున్నాం, రకరకాల దేవుళ్ళని చూసుకున్నాం. ఒరిజినల్ గా మనకు దేవుడు కనపడకపోయినా ఎన్టీ రామారావు గారి రూపంలో దేవుణ్ణి చూసుకున్నాం మనం. నారాయణ గారు అంటే కూడా నాకు గౌరవం, అభిమానం కూడా ఉంది. అది వ్యక్తిగతం, ఇది రాజకీయం, పార్టీలు వేరు. జరిగిన విషయాలన్నీ కూడా మేము వెలుగెత్తి చూపించాలి. నేను చెప్తున్నా, భువనేశ్వరి గారికి భాగస్వామ్యం ఉంది, దాని గురించి నీకెందుకు దురద? నువ్వేంది నా గురించి మాట్లాడేది? ఎంతవరకు ఉండాలనో అంతవరకు ఉండు.
వరకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి తీరు ఏ విధంగా ఉన్నదన్నది పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. మరి గ్రామస్తులు కూడా ఒకసారి ఆలోచించాలి, గతంలో ఈ గ్రామం పరిస్థితి ఏ విధంగా ఉండింది, గ్రామానికి సంబంధించినటువంటి మహిళలకి ఎన్ని రకాల పథకాలు అందుతున్నాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ గ్రామంలో ఎంతమంది మహిళలు సంతోషంగా ఉన్నారు, ఎన్ని పథకాలు అందుతున్నాయి, ఒకసారి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కొద్దిగా బేరేజ్ వేసుకొని చూసుకుంటే మీకే అర్థమవుద్ది.
ఎన్నికల సమయంలో మాత్రం మేము తూచా తప్పకుండా ఇవన్నీ కూడా వాగ్దానాలను మీకు అందరికీ మీ ముంగిటికి తీసుకొస్తామని చెప్పేసి కూటమి నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డికి అయినా మంచి పరిపాలన ఇస్తారేమని ఆశతో మరి యొక్క ప్రభుత్వానికి మద్దతు తెలిపి ఈరోజు ఇటు కూటమి ప్రభుత్వం పరిపాలన సాగుతూ ఉంది. దరిదాపు 17 నెలలు పూర్తయి 18 నెలలు కూడా స్టార్ట్ అయింది. మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళు చెప్పినటువంటి ఏ సంక్షేమ పథకాలు పేదల వారి ముంగిటికి రావటం లేదు. మరి తీసుకొస్తున్నటువంటి లక్షల కోట్ల అప్పులు మటుకు తీసుకొస్తున్నారు, కానీ ఏ పేదవారి ముంగిటికి సంక్షేమం వాళ్ళ అకౌంట్లో జమ చేయటం కానీ, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి భరోసా కార్యక్రమం పలానా డేట్లో పలానా పథకం అంతది, మీకు అమ్మఒడి పలానా డేట్లో వస్తుంది, ఆసరా పలానా డేట్లో వస్తుంది, చేయూత పలానప్పుడు వస్తుంది, సున్నా వడ్డీ పలానప్పుడు వస్తుంది అనేటువంటి భరోసా మహిళల్లో లేకుండా పోయింది. మరి ఇటువంటి ప్రభుత్వం మరి ఆడవాళ్ళనే మోసం చేసింది. మరి అదేవిధంగా విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ మేమే చెల్లిస్తామని చెప్పి ఇంతవరకు కూడా ఏ విద్యార్థికి కూడా ఫీజు కట్టకుండా మరి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాం, మేము రాగానే ఉద్యోగం రాకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. మరి యువత గురించి కూడా ఇంతవరకు పట్టించుకోలేదు. మరి 18 ఏళ్ళు నిండినటువంటి మహిళలందరికీ కూడా 1500 రూపాయలు లెక్కన సంవత్సరానికి 18,000 ఇస్తామన్నారు. మరి వాళ్ళ దాఖలు కూడా పట్టించుకోలేదు. మరి ముఖ్యంగా మన రైతాంగానికి మేము సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధం లేకుండా 20,000 రూపాయలు ఇస్తాము పెట్టుబడిగా అని చెప్పినారు. ఇప్పటికి కూడా 2 సంవత్సరాలు పూర్తయినా కానీ కేవలం 5,000 ఇచ్చినారు. మీరు చెప్పినవి చేయకుండా ఉంటే పర్వాలేదు, కానీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి గత ముఖ్యమంత్రి గారు సాధించినటువంటి 17 మరి వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయడం ఎంతవరకు స్వభావాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఒక పార్టీ కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీ నాయకులు, పెద్దలు, మేధావులు, విశ్లేషకులు, ప్రెస్ రిపోర్టర్సు ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఆలోచించాలి. ఒక్కసారిగా ఏ రాష్ట్రం సాధించినటువంటి పరిస్థితుల్లో 17 మెడికల్ కాలేజీలని మన రాష్ట్రానికి తీసుకొచ్చి కోవిడ్ సంభవించినప్పుడు హాస్పిటల్ ఎంతమంది మరణం చెందినారు, అటువంటిది మళ్ళా రాకూడదనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తతో ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే మరి ఒక పక్క విద్య, ఒక పక్క వైద్యం రెండు కలిసి వస్తుంది. మరి ఏదైతే ఈ యొక్క కాలేజీలతోనే మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటుంది కాబట్టి మెరుగైన వైద్యం పేదలకు అంతాదనే ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుడితే తండ్రి కొడుకులు ఇవే అమ్మేసుకుందాం, మరి వ్యాపారం చేద్దామనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇన్ని లక్షల కోట్లు తీసుకొచ్చేసి దరిదాపు 18 నెలల్లోనే 2 లక్షల పైచీలకు మరి కోట్లు అప్పు తీసుకొచ్చినారు. మరి దరిదాపు ఒక సంవత్సరానికి ఒక 5 కాలేజీలు కట్టినా కానీ ఒక 2500 కోట్లు పెట్టుకుంటే ఒక 5 కాలేజీలు రన్ అవుతాయి. ఇప్పటికీ 7 కాలేజీలు రెడీ అయినాయి. ఇంకొక సంవత్సరం ఇంకో 5 కాలేజీలు కట్టేసుకుంటే మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది. చుట్టుపక్కల రాష్ట్రాలకు కూడా ఒక మంచి రాష్ట్రంగా ఏర్పడుతుంది. విద్య ఎక్కడ దొరుకుతుందంటే ఒక ఆంధ్రాలో చాలా చక్కగా చదువుకుంటున్నారు. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులందరూ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మంచి భవిష్యత్తు చేకూర్చాడు అని చెప్పి చెప్పడానికి ఒక నిదర్శనంగా ఉంటుంది అనుకుంటే ఈ ప్రభుత్వం ఎంతసేపటికి ప్రైవేటీకరణ చేసేస్తాం, మా చేతుల్లో ఉంది కాబట్టి ప్రభుత్వం, మాకు ఎవరు సంబంధించిన వాళ్ళు ఉంటారో, మా కూటమి నాయకులు ఎవరుంటారో, మా సామాజిక వర్గం వాళ్ళు ఎవరుంటారో వాళ్ళకి ఇచ్చుకుంటామని చెప్పి ముందుకు వస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే రేపు 12వ తేదీ తలపెట్టినటువంటి నియోజకవర్గంలో తలపెట్టినటువంటి ఈ యొక్క మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ గౌరవ ప్రసన్న కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో కోవూరులో జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇది నా పని కాదనకుండా ఇది ప్రతి ఒక్కరి పని. ప్రతి బిడ్డ మరి చదువుకోవాలనుకున్న ఉన్నత చదువులు అధిరోహించాలన్నా ప్రతి వాళ్ళు కూడా మనకు మంచి హాస్పిటల్ రావాలన్నా కానీ మనం వీటి ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వమే ఈ యొక్క కాలేజీలని మరి కొనసాగించే విధంగా చర్య తీసుకునే విధంగా కూడా వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంటే కట్టే విధంగా చర్యలు తీసుకునే విధంగా కూడా రేపు మన జరిగే ర్యాలీ ఉప్పెనలాగా తయారు వచ్చి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం. మరి ఎలక్షన్ అప్పుడు చెప్పినారు, నేను బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పాడు. తమ్ముళ్ళు మీకు మంచి మందు కావాలంటే నన్ను ముఖ్యమంత్రి చేయమన్నారు. నాణ్యమైన కరెంటు కావాలంటే అమ్మలారా అక్కలారా మీకు మంచి కరెంట్ ఇస్తాను, నన్ను ముఖ్యమంత్రి చేయమన్నాడు. ఏ అబద్ధం చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పినాడు. ఇప్పుడు ఏదైనా అంటే మరి సంపద సృష్టిస్తా అన్నారు, నీకేమన్నా తెలుసుంటే చెప్పే అంటున్నాడు ఇప్పుడు మళ్ళీ అడిగితే. అటువంటి పరిస్థితుల్లో మరి తండ్రి కొడుకులు సంపాదనే ధ్యేయంగా అక్కడ చూస్తే అమరావతిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు తెచ్చుకోవడం, 26 జిల్లాలను పట్టించుకోకుండా కేవలం అమరావతి డబ్బు సంపాదనగా పెట్టుకొని మరి ఏటీఎంగా వాడుకుంటూ మరి ఈ రోజు రాష్ట్ర ప్రజలను గాలికి వదిలేశారు. మళ్ళా వస్తారు, అబద్ధాలు చెప్తారు. గతంలో కూడా ఈ విధంగా చెప్పినారు, మళ్ళా చెప్తే కూడా మళ్ళా మోసపోయారు. ఒకసారి ఆలోచించండి, రేపు రాబోయే పరిస్థితుల్లో కూడా మన యువత అయితేనేమి విద్యార్థులు కూడా పెడదారి పట్టే పరిస్థితి ఉంటుంది. మరి ఏది కూడా చెప్పిన మాట చేయటం లేదు, కేవలం విదేశాలు తిరుక్కుంటూ మరి వ్యాపారాలు చూసుకుంటూ రాష్ట్రంలో ఏమన్నా మనకు కావాలంటే అడుగు పడుకుంటే అది కూడా ఖాళీ చేద్దాం అంటున్నారు.